ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
రైతు భరోసాని సంవత్సరంకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఆ శాఖ తాళం వేసిస్తే రైతు ఏం బాగుపడతాడు? నేను చెప్పిన యాక్టివిటీ అంతా ఇస్తే అధ్యక్ష అమ్మ పెట్టదు అడుక్కు తినదలాగా చెప్పకూడదు. మనం పెట్టలేదు. కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష వ్యవసాయానికి, వ్యవసాయ అనుబంధ రంగాలకి పదిహేడు స్కీమ్స్ అమలు చేస్తుంది. పదిహేడు స్కీమ్స్ అధ్యక్ష, ఒక్క పైసా పదిహేడు స్కీముల్లో వాడలేదు. మొదటి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు సిక్స్టీ పర్సెంట్ ఉంటే వీళ్ళు ఫార్టీ పర్సెంట్ జోడించాలి. వీళ్ళు ఫార్టీ పర్సెంట్ జోడించలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సిక్స్టీ పర్సెంట్ డైవర్ట్ చేశారు. ఆ పథకం డీఫంక్ట్ అయిపోయింది. మేము వచ్చిన తర్వాత తొమ్మిది మాసాల్లో కేంద్ర ప్రభుత్వం వాడి దగ్గర వాడుకున్నటువంటి అరవై శాతం డబ్బులు కట్టాం, మేము ఇవ్వాల్సిన నలభై శాతం కట్టాం. కట్టి మళ్ళీ ఆ స్కీములు లైన్లో పెట్టాం అధ్యక్ష. ఆ స్కీమ్స్ లైన్లో పెట్టాం. ఈరోజు డ్రిప్ ఈరోజు డ్రిప్ స్ప్రింక్లర్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అరవై పర్సెంట్, ఒక పైసా వాడలేదు. మెకనైజేషన్కి సిక్స్టీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది, ఒక పైసా వాడలేదు అధ్యక్ష. ఈరోజు మేము వాడామంటే ఆ డబ్బు కట్టి మళ్ళీ ఆ స్కీము పునరుద్ధరించి ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా ఎక్కువ వస్తాయి డబ్బులు. ఆ పథకాలన్నీ మళ్ళీ ఇది ఒక్క డిపార్ట్మెంటే కాదు, ఎంటైర్ ఐదు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్స్ని డీఫంక్ట్ చేసిస్తే మళ్ళీ బతికించి ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. తప్పనిసరిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం మా శాఖకు సంబంధించి R K V Y, K Y C, S M A M C, D M C, S H fisheries ఇలాగా పదహారు పథకాలు ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ లైన్లో పెట్టాం. ఏది ఏమైనా ఒకటే చెప్తున్నాను, రైతుకి గిట్టుబాటు ధర రావాలి, రైతు వ్యవసాయానికి పెట్టుబడి తగ్గాలి, సకాలంలో వారికి అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా తీర్చాలి. దానికి ప్రధానమైనటువంటిది నీటి రంగం కూడా. ఐదు సంవత్సరాలు ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు. మీరందరూ శాసన మండలి సభ్యులు, మీ జిల్లాలో ఎక్కడైనా ఒక కాలువలో ఒక తట్టిడి మట్టి, ఒక తూటికాడ తీసిన సందర్భాలు ఉన్నాయి. ఎలాగ వ్యవసాయం బాగుంటుంది, ఎలా బాగుంటుంది చెప్పండి. మా జిల్లా ఎమ్మెల్సీలు ఎవరు లేరేమో, మా జిల్లా ఎమ్మెల్సీలు ఎవరు లేమో, ఛాలెంజ్ చేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాకి ప్రధానమైనటువంటి వంశధార, ఇగో మరి మా జిల్లా కాకపోయినా వైజాగ్ వెళ్ళిపోయింది కానీ తనకు కూడా తెలుసు.
శ్రీకాకుళంకి ప్రధానమైనటువంటి వంశధార ఐదు సంవత్సరాలు వంశధార టైలాండ్ అంటే కాలువల్లో ఒక సుక్క నీరు వెళ్ళలేదు అధ్యక్ష. నేను మంత్రి అయిన తర్వాత మొదటి సంవత్సరం కాలువలన్నీ పూడికలు తీయించి చివరి ప్రాంతానికి నీరిచ్చి that is N D A ప్రభుత్వం అని నిరూపించి అది చేయాలి. ఈ సంవత్సరం ఇంకా ఇరిగేషన్కి బడ్జెట్ పెట్టాం. ముందు ఈ వ్యవస్థని గాడిలో పెట్టి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.